ఏఎస్ రావు నగర్లో కొత్తగా ఓపెన్ చేసిన missamma బ్రాంచ్లో నేను ఏమేమి శారీస్ తీసుకున్నాను అనేది చూపిస్తాను. మొన్న 2 వీడియోస్ చూశారు కదా, నేను అక్కడికి వెళ్ళడం, ఇంకా అక్కడ ఓనర్స్ దిలీప్ గారిని, అలేఖ్య గారిని కలిశాను కదా. అలాగే స్వప్న వైట్ల యూట్యూబర్ ఆమెను కూడా చూపించా కదా. ఆ 2 వీడియోస్ మీరు చూశారు. అలాగే ఆ షాపింగ్ మాల్లో నేను ఏమేమి తీసుకున్నాను అనేది శారీస్ చూపిస్తాను. ఎక్కువ ఏమి తీసుకోలేదు, తక్కువే తీసుకున్నాను. చూశారు కదా, ఇది ఒక ఎల్లో కలర్ శారీ, అంటే మస్టర్డ్ ఎల్లో ఇది. దీని కొంగు అయితే ఇలా వచ్చింది, చిన్న కొంగు వచ్చింది, కానీ దీని ట్యాజిల్స్ మాత్రం బాగున్నాయి. ట్యాజిల్స్ చాలా పెద్దగా మంచిగా వచ్చినాయి. ఇంకా శారీ మొత్తం ఇలా ఉంది. దీని బ్లౌజ్ అయితే మెరూన్ కలర్ బ్లౌజ్ వచ్చింది. బ్లౌజ్ అయితే ఇలా వచ్చింది, మెరూన్ కలర్ మీద బుటీస్ వచ్చినాయి. శారీ మొత్తం ఇలా వచ్చింది. ఈ ఎల్లో కలర్లోనే ఇంకొక శారీ చూసాము మేము, కానీ అది తీసి పక్కన పెట్టాము, సెలెక్ట్ చేసుకుని వేరే వాళ్ళు తీసేసుకున్నారు. మేము మళ్ళీ వెళ్ళొచ్చేసరికి చాలా రష్గా ఉంది ఆ రోజు. మేము అక్కడ పెట్టకుండా పట్టుకుని ఉండాల్సింది, చేత్తో పట్టుకుంటే బాగుండేది. ఈ శారీ కంటే కూడా అది ఇంకా చాలా బాగుంది. క్రష్ వచ్చింది, అది సేమ్ ఇదే కలర్ కానీ క్రష్ వచ్చింది. అదైతే ఇంకా చాలా బాగుంది. ఇంకా ఏదో ఒకటి ఎల్లో కలర్ ఒకటి తీసుకోవాలని మా పాప అంటుందనేసి ఇది తీసుకున్నాం. ఎల్లో అంటే ఇది మస్టర్డ్ ఎల్లో, మంచి ఎల్లో అనమాట. కొంగు అయితే చిన్నగా వచ్చింది, పైన చిన్న బార్డర్ వచ్చింది, పైన చిన్న బార్డర్, కింద పెద్ద బార్డర్ వచ్చింది. అలాగే ట్యాజిల్స్ కూడా చాలా బాగున్నాయి. ఇవన్నీ డిజైనర్ వేర్ శారీస్ కాబట్టి కొంగు దగ్గర కూడా ఇలా ట్యాజిల్స్ మంచిగా ఇస్తారు. ఇలా చాలా బాగున్నాయి ఇవన్నీ. అయితే దీని రేటు, ఇది వీవింగ్ మిస్టేక్ శారీస్, ఇవన్నీ వీవింగ్ మిస్టేక్ శారీస్. ఇది 4500 ఉండదు, 2000కి వచ్చింది ఇది. ఈ శారీ ఇలా ఉంది, 2000 ఇది. బ్లౌజ్ కూడా చాలా బాగా వచ్చింది, మెరూన్ కలర్. ఈ బ్లౌజు ఇంకా వేటి పైనకైనా వేసుకోవచ్చు, ఇది ఒక బ్లౌజ్ కుట్టించుకుంటే.
వేరే వాటి మీద కూడా వాడుకోవచ్చు. ఇది ఒక శారీ, అలాగే ఇది ఒకటి. ఇది కూడా డిజైనర్ శారీ, ఇది కూడా చాలా బాగుంది. ఇది pink colour, light pink colour. ఈ ట్యాజిల్స్ చూడండి ఎంత బాగున్నాయో. ఇది డిజైనర్ వేర్ శారీస్కి ఇట్లా ట్యాజిల్స్ మంచిగా ఇస్తారు, చాలా బాగున్నాయి. అలాగే దీనికి బార్డర్ కూడా ఇలా ఇలా లేస్ ఇచ్చాడన్నమాట. స్టోన్, ఇలా స్టోన్ లాగా వచ్చింది, స్టోన్ లేస్. ఇవి కుట్టినవి ఇవి చూడండి. వెనక వైపు ఇట్లా చిన్న బార్డర్ ఉంది, మంచిగా కదిలిపోకుండా ఇవి గట్టిగా కుట్టారనమాట. ఈ ట్యాజిల్ కూడా చూడండి ఎంత బాగుందో. ఒక 5 ట్యాజిల్స్ అట్లా వచ్చినాయి ఇవి. ఈ శారీ మొత్తం ఇలా ఇలా వచ్చిందనమాట. గోల్డ్ కలర్లో ఇలా లైన్స్ వచ్చినాయి. ఇవి యూత్ పిల్లలకైతే చాలా బాగుంటాయి. ఇది కొంగు ఇలా ఇక్కడ వరకు వచ్చిందనమాట. ఇది లేస్, బీడ్స్ లేస్ ఇక్కడ వరకు వచ్చింది. మనం ఇట్లా వేసుకుంటాం కదా, ఇక్కడ వరకు వచ్చింది. ఇంక ఇదంతా రాలేదు, పైన కింద మాత్రం లాస్ట్ వరకు వచ్చింది. శారీ మొత్తం ఇలాగే ఉంటుంది, ఇలా ప్లెయిన్గానే, అంటే మొత్తం లైన్స్ అన్నీ గోల్డ్ కలర్ లైన్స్ వచ్చింది. బ్లౌజ్ మాత్రం ఇలా పింక్ కలర్లో వచ్చింది, డార్క్ పింక్. ఇది కూడా ఏ శారీ మీద కైనా వేరే శారీస్ మీద కూడా వేసుకోవచ్చు. ఈ ఎల్లో కలర్ది, ఈ పింక్ కలర్ది మా పాపకని తీసుకున్నాను నేను. ఇంకా కాలేజీలో ఫంక్షన్స్ కానీ అలాంటివి, ఇంకా బయట ఫంక్షన్స్ ఎటుకన్నా ఎప్పుడన్నా వేసుకోవాలనుకుంటే యూత్ పిల్లలకి ఇలాంటివి బాగుంటాయి. ఇంకా పాప కోసం అనేసి ఇవి తీసుకున్నాను. దీని రేట్ ఎంత ఉందంటే ఇక్కడ ఉంది, 3500 ఉన్నది, 1500కి వచ్చింది. చాలా రీజనబుల్ ప్రైస్లో వచ్చింది. చాలా బాగుంది. మా పాపకి ఇది బాగా నచ్చిందని తీసుకుంది. అలాగే ఇది హ్యాండ్స్ కూడా, బ్లౌజ్కి హ్యాండ్స్ కూడా ఇలా వచ్చింది. శారీస్కి ఇచ్చాడు కదా బీడ్స్ లేస్, అలాగే ఇచ్చాడు అన్నమాట. హ్యాండ్స్ మొత్తం ఇలా ఒక సైడ్ ఇచ్చాడు. ఇది కుట్టిన తర్వాత, ఈ లేస్ కుట్టిన తర్వాత దీని పక్కన చిన్న బార్డర్ కూడా ఇచ్చారు. అది అటు ఇటు కదిలిపోకుండా ఉండటం కోసం అనేసి ఇలా ఇచ్చాడు. చాలా స్ట్రాంగ్గా ఉంది. ఈ లేస్ ఎక్కడి నుండి ఇచ్చాడో అక్కడ నుండి ఇది బార్డర్ ఇచ్చాడు అన్నమాట. ఇది గట్టిగా ఉండటం, స్ట్రాంగ్గా ఉండటం కోసం అనేసి ఈ వెనక సైడ్ ఇలా చిన్నగా ఇలా ఇచ్చాడు అన్నమాట. చాలా బాగుంది. ఇది 1500లో వచ్చింది. ఇది ఒకటి. ఈ రెండు మా పాపకని తీసుకున్నాను. ఇది మాత్రం నాకని తీసుకున్నాను. ఇది మంగళగిరి కాటన్. ఇది 750 ఉన్నది, 650కి వచ్చింది. ఇట్లా ఇది మెరూన్ కలరు, ఇక్కత్ డిజైన్ లాగా వచ్చింది. ఇదంతా ఇక్కత్ డిజైను. బార్డర్ మాత్రం పెసరపొట్టు కలర్లో ఉంది. ఇక్కడ చిన్న బార్డర్ వచ్చింది. దీనికి చిన్న ట్యాజిల్స్ వేసుకోవచ్చు. వీటికి మనం ఇది తీసేసి ట్యాజిల్స్ కట్టుకోవచ్చు. ఇదంతా పళ్ళు. ఇది శారీ. శారీ ఇలా మెరూన్ కలరు ఇక్కత్ డిజైన్లో వచ్చింది.
శారీ మొత్తం ఇలాగే ఉంటుంది. బ్లౌజ్ ఎట్లా వచ్చింది చూద్దాం. బ్లౌజ్ కూడా పళ్ళు కలర్లోనే పెసరపొట్టు కలర్లో, మెరూన్ కలర్ తక్కువ ఇచ్చి పెసరపొట్టు కలర్ ఎక్కువ ఇచ్చాడు అన్నమాట. బ్లౌజ్ బార్డర్ కూడా పెసరపొట్టు కలర్ ఇలా ఇచ్చాడు. 750ది 650కి వచ్చింది. ఇది మంగళగిరి కాటన్ అనమాట. ఇది కూడా చాలా బాగుంది. ఇది నాకన్నా తీసుకున్నాను. ఇంకా అవైతే మేమిద్దరం ఎవరు కావాలంటే వాళ్ళు వేసుకోవచ్చు. చూశారు కదా, నేను ఏఎస్ రావు నగర్ missammaలో తీసుకున్న శారీస్ తక్కువే తీసుకున్నాను, ఎక్కువేం తీసుకోలేదు. ఇవి ఎలా ఉన్నాయనేది మీరు కమెంట్ చేయండి. వీటిలో ఏ శారీ నచ్చింది అనేది తప్పకుండా తెలియజేయండి. చూశారు కదా, ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ ఎంచుకుంటే నేను వీడియో పెట్టగానే వెంటనే మీకు నోటిఫికేషన్ వస్తుంది. నా వీడియోస్ మీరు ముందుగానే చూడొచ్చు. Thank you for watching.